అందరికీ నమస్కారం. క్రింది గళ్ళలోని అక్షరాలతో పదాలు రాయడం. ఈ వీడియోలో మనము ఇక్కడ ఒక బాక్సులో కొన్ని అక్షరాలు ఉన్నాయి. వీటి ఆధారంగా రూపొందించబడేటటువంటి పదాలను మనం కొన్నింటిని రాద్దాం. ముందుగా ఇందులో ఉన్నటువంటి అక్షరాలనైతే చదువుదాం. క, జ, ఉ, య, ల, ల, డ, ట, సం, త, ప, న, స, దం, డ, ర, గ, డ, ఈ, క. ఇక ఈ పదాలను, ఈ అక్షరాలను ఆధారంగా చేసుకొని మనము పదాలనైతే రాద్దాము. ముందుగా నిలువు వరుసలను ఆధారంగా చేసుకొని పదాలను రాద్దాము. ఇక్కడ వరుసగా ఉన్నటువంటి అక్షరాలతో ఏర్పడే పదాలను మాత్రమే రాస్తున్నాము. మధ్య మధ్యలో ఉన్నటువంటి పదాలను కలుపుతూ కాదు, ఒక వరుస క్రమంలో ఉన్నటువంటి అక్షరాలను కలుపుతూ పదాలను రాస్తున్నాము. ఇక్కడ గమనించండి, మనకు 5 వరుసలు ఉన్నాయి, నిలువు వరుసలు ఉన్నాయి. ఈ నిలువు వరుసలలో ఉన్నటువంటి అక్షరాలతో మొదటి పదాన్ని చూడండి. క, ల, ప. ఈ మూడు అక్షరాలను కలిపితే కలప. రెండవ నిలువు వరుస చూడండి. జ, డ, జడ. తర్వాత దాని కిందనే న, గ, నగ. మూడవ నిలువు వరుస ఊ, ట, ఊట. నాలుగవ నిలువు వరుసలో యా, సం, దం, ఈ ఈ అక్షరాలతో పదాలు ఏర్పడవు. ఐదవ నిలువు వరుస లత, లత. తర్వాత రెండవ, మూడవ, నాలుగవ అక్షరాలను కలిపితే తడక. ఈ విధంగా మనకు కలప, జడ, నగ, ఊట, లత, తడక వంటి పదాలు నిలువు వరుసల ఆధారంగా ఏర్పడ్డాయి. మీరిప్పుడు అడ్డు వరుసల ఆధారంగా ఏ ఏ పదాలు ఏర్పడతాయో కింద కామెంట్లో తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.